న్యాయం రాజకీయ న్యాయం అందరికీ ఉచిత విద్య ఉచిత వైద్యం ప్రజల జీవన పరిస్థితి బాగుపరచడం రైతుల గిట్టుబాటులు ఇవ్వడం కూలీలకు వేతనాలు ఇవ్వడం ఉద్యోగ భద్రత కల్పించడం లేదా స్త్రీల హక్కుల కోసం మనం పోరాటం సమాన పనికి సమాన వేతనం తెలుగు అనుకున్నాం కానీ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఒక రకంగా సిగ్గు చేయటం విషయం చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రజాస్వామ్యం పర్యాటన చేయబడుతున్నది కోట్ల డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ఎమ్మెల్యే అవుతున్నారు కోట్ల కొద్ది రూపాయలు కింద ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు మంత్రులు అవుతున్నారు పార్లమెంట్ సభ్యులు మూడో వంద మంది నియమస్తులు కూడా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు అసెంబ్లీ సభ్యులు పార్లమెంట్ సభ్యులు తొంభై ఐదు శాతం మంది కోటాను పోటీ కాబట్టి ఎన్నికైనటువంటి వాళ్ళు ఏజెంట్లుగా వ్యాపారస్తుల ఏజెంట్గా పనిచేసుకుంటూ ఎవరు కూడా ప్రజల కోసం పనిచేయాలి పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఏనుగులు తినేవాడు దీని వాడు వచ్చినటువంటి

భూముల పంపకాలు అనే అంశాలపైన ఇక్కడ సదస్సు జరుగుతుంది ముఖ్యంగా ఇప్పటికే దేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ కుల జనగణనకు అంగీకరించింది రాహుల్ గాంధీ నిరంతరంగా కులగణ జనగణన జరగాలని మాట్లాడుతున్నారు కానీ బీజేపీ పార్టీ ఇప్పటి వరకు అటువంటి స్టాండ్ తీసుకోలేదు దానివల్ల దేశంలో జనాభా లెక్కలు తీసి అన్ని కులాల లెక్కలు కుల జనగణన అంటే కేవలం బీసీలై వీలై వాళ్ళే ఉండే మొత్తము కులాల లెక్కలు తీయాల్సి ఉంటుంది ఆ లెక్కలు తీయాల్సిన అవసరాన్ని బీజేపీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది లేకపోతే దేశంలో దీని చుట్టూ పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇప్పటికే మొదలైనవి రెండవది మొన్న ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు జడ్జిమెంటు కేవలము ఎస్సీల రిజర్వేషను విభజన జడ్జిమెంట్ కాదు అది మొత్తము కులాలకు అవి బీసీ కులాలలో కానీ ఎస్సీ కులాలలో కానీ ఆదివాసులలో కానీ ఏ కులానికైతే అన్యాయం జరుగుతుందని అనుకుంటారో ఆ కులానికి తమ జనాభా లెక్కల ప్రకారము వాటా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అనే సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ స్పష్టంగా చెప్తున్నది ఈ జడ్జిమెంట్ను అమలు చేయాలంటే కులాల లెక్కలు ఖచ్చితంగా తీయాలి కులాల లెక్కలు తీయకుండా ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాదిగ సమస్య చాలా కాలంగా కొట్లాట్లో ఉంది అట్లాగే లంబాడీలు కోయలు గోండుల రిజర్వేషన్ పంపకం సమస్య కూడా చాలా కాలంగా ఉన్నది ఈ సమస్య పరిష్కారం కావాలంటే మాలల లెక్కలు మాదిగల లెక్కలు జనాభా తీసిన లెక్కలు తీస్తే తప్ప ఖచ్చితంగా బయటికి రాదు సర్దార్ పాపన్న నగౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఖమ్మం పట్టణంలో బహుజన లెఫ్ట్ ప్రింట్ ఆధ్వర్యంలో ఆ సదస్సును కులకరణ బీసీల రిజర్వేషన్ భూ సమస్యపై సదస్సు నిర్వహించడం జరుగుతుంది ఇది ప్రత్యేకంగా ఖమ్మం వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వం అల్టిమేట్ చేస్తున్నాం ఇలా బీసీల రిజర్వేషన్ అని చెబుతూ కులగరణ చేస్తామని మీ రాజకీయ ఓటా ఇస్తామని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి రాహుల్ గాంధీ స్వయంగా మాట్లాడి బీసీల ఓట్లతోటి ఈరోజు ఎన్నికల్లో ఆ స్థాయిలో గెలిచారు రాష్ట్ర తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం రావడం కూడా జరిగింది కానీ నిన్న పొంగిలేటి శ్రీనివాసరావు మంత్రి గారు మాట్లాడుతూ మేము కులఘన నిర్వహించే స్థానిక సంస్థలకు ఎన్ని ఎన్నికలకు వెళ్తామని ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు కానీ ఈరోజు దాటేస్తూ ఇలా మళ్ళీ స్థానిక సంస్థలు నిర్మించినట్టుగా షెడ్యూల్ విడుదల చేస్తున్నారు బీసీలంగా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం మీరు కనుక అట్లా గనక సార్వత్రిక ఎన్నికల కినుక మేము ఎలా ఎల్ల వెళ్ళితే మాత్రం పెద్ద ఉద్యమ రూపంలో చూడాల్సింది ఖమ్మం వేదికగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా తను ఆందోళన చేస్తాం మా వాటా ఏదో మాకు తేల్చాలి మా లెక్క ఏదో మాకు తెలిసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలు ఎన్నికలు పోవాలని డిమాండ్ చేస్తున్నాం ఆ డిమాండ్ కోసం ఈ సదస్సు నిర్వహిస్తున్నాం రానున్న కాలంలో మా వాటా మాకు తెలుస్తున్నాం రాజకీయ వాటా అన్ని సమస్యలపైన బీసీలు ఐక్యమై బహుజన ఉద్యమాన్ని బహుజన రాజ్యాన్ని రాజనీతి దిశగా ఈ సదస్సు జరుగుతుందని చెప్తూ సెలవు మిత్రులు